హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చూద్దాం రండి. చికెన్ పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది మనకి ఖచ్చితంగా ఆరు నెలలు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అన్నది. దీన్ని పర్ఫెక్ట్ కొలతలతో తయారు చేసుకుంటే మనకి బయట ఉంచినా కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. దీని తయారీ విధానం చూద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఒక రెండు కేజీలు చికెన్ తీసుకున్నానండి. దీన్ని ఇలా బోన్లెస్ తీసుకోవాలి, అక్కడక్కడ బోన్ ఉన్నా ఏం కాదు. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. దీన్ని కొంచెం కొంచెం వేసుకోండి, మనం మళ్ళీ పచ్చడిలో వేస్తాం కదా, ఎక్కువైపోద్ది. చికెన్లోనూ ఎక్కువ వేసేయద్దు, కొంచెం వేసుకోవాలి. చూడండి, దీన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. చూసారా, ఇలా రఫ్ చేసుకుంటా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఉప్పు పసుపు బాగా పట్టాలండి. పట్టేటట్టు కలుపుకుందాం. కలిపేసుకుని దీన్ని ఒక ఒక గంట వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీనికి మసాలా చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా సిద్ధం చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు ఈ మసాలా వేసి వేయించుకుందాం. ఇవన్నీ వేసి వేయించుకుందామండి. దీన్ని పొడి చేసి మనం చికెన్ పచ్చడిలో వేసుకోవడానికి ఇలా ఫ్రెష్గా చేసుకోవాలండి. మనం ఇంట్లో ఉన్న గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఫ్రెష్గా చేసింది అయితే మనకు పచ్చడి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి, మనకు ఎక్కువగా నిల్వ ఉంటుంది. దీన్ని బాగా వేయించుకుందాం. ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచి స్మెల్ వస్తే వేగుద్దండి. చూడండి, ఇలా వేగింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ముందుగా గంట పక్కన పెట్టాం కదండి చికెన్ని. దీన్ని తీసి చుక్క కూడా వాటర్ వేయకుండా అలాగే స్టవ్ మీద పెట్టేసుకుందామండి. పెట్టుకుని చికెన్లోంచి వచ్చిన వాటర్ తోటే ఉడికేటట్టు ఉడికించుకోవాలి దీన్ని. దీన్ని పొయ్యి మీద పెట్టిన తర్వాత వాటర్ వస్తాయండి చికెన్లోంచి. మనం ఉప్పు వేసి కలిపాం కదా, అందుకని వాటర్ వస్తాయి. చికెన్లోంచి ఎలాగైనా వాటర్ వస్తాయి కదండి, అందుకే మనం ముందు అస్సలు వేయొద్దు. చూడండి, కొంచెంగా వస్తున్నాయి కదా. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. మూత పెడితే ఇంకెక్కువ వాటర్ వస్తాయండి ఆవిరికి. మూత పెట్టి మధ్య మధ్యలో తీసుకుంటా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తాయి చికెన్ ముక్కలు అనేది. ఈ వాటర్ ఎక్కువ వచ్చినాయి కదండి, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుందాం. చూడండి, ఇలా వచ్చినాయి కదా వాటర్. వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా ఉడికించి పక్కన పెట్టుకుందామండి దీన్ని. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా మసాలా, అది మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటే స్మెల్ అన్నది బాగుంటుంది పచ్చడికి. మన ఇంట్లో ఉన్నది అసలు వేయొద్దండి. దీనికి కేజీ పచ్చడికి అర కేజీ నూనె అండి, ఆ కొల కొలతలతో తీసుకోవాలి.
చూడండి, ఇలా ఆయిల్ వేసి నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. మీరు కావాలంటే గానుగ నూనె కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇందులోంచి అసలు వాటర్ లేకుండా ఇలా ఎగరబెట్టుకోవాలి. ఇంకిపోయింది కదా ఇది బాగా. చూడండి, ఆయిల్ మరిగింది కదా, ఇప్పుడు వేసి వేయించుకుందాం. ఈ చికెన్ని ఇందులో వేసి వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేసి వేయించుకోండి. నేను రెండు వాయిల కింద వేసి వేయించుకున్నాను. చూడండి, బా ఆయిల్ బాగా హీట్ అయ్యాక సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇది హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు, సిమ్లో పెట్టి చిన్నగా వేయించుకుందాం. చూడండి, ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది మరీ ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం రెడ్గా వచ్చి కొంచెం ముక్క గట్టి పడితే చాలండి. చూడండి, ఇలా వచ్చింది కదా, ఇంకొంచెం వేగాలి. మధ్యలో తెల్లగా ఉంది కదా, ఇంకానే ఇంకొంచెం ఎర్రగా వేగాలి. ఓపికగా వేయించుకోవాలండి దీన్ని. మనం హై ఫ్లేమ్ పెడితే మాడిపోద్ది. చూడండి, ఇలా వేగింది కదా, ఇంక సరిపోద్ది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇంకో వాయి కూడా వేసి వేయించుకుందామండి. చూడండి, ఇది కూడా వేగింది కదా, ఇలా వేగింది కదా, ఇలా వేసి వేగింది కదా, ఇంక తీసేసుకుందామండి దీన్ని కూడా. వేగిపోయింది. ఎక్కువ ఓవర్గా అయితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి ముక్కలు అనేవి. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా, రెండు వాయిల కింద వేయించుకున్నాను నేను. ఇలా తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది వేసి వేయించుకుందాం. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటేనే మనకి ఆ స్మెల్ అన్నది చాలా బాగుంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుంటే స్మెల్ అన్నది సూపర్గా ఉంది. ఈ టేస్టీ అయిన పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి నాకు. చూడండి, ఇలా వేగింది కదా, ఇంకా వేగాలి. ఇది మొత్తం రెడ్గా వేగేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉంటే మనకు పచ్చడి అన్నది వెంటనే పాడైపోద్దండి. ఇది మాత్రం రెడ్గా వచ్చేదాకా వేయించుకోవాలి. నాన్ వెజ్ పికిల్స్ ఏదైనా సరే ఇలాగే వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడ్గా వేగాలి. పచ్చివాసన మొత్తం పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుందాం. చూడండి, ఇంకొంచెం వేగాలి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మన ఆయిల్ మొత్తం ఇలా వేడి తగ్గిపోయింది కదా, ఆ నురగలన్నవి తగ్గిపోతే మనకు వేగిపోయినట్టే. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. వేసి బాగా కలుపుకుని ఒకసారి వేయించుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి మొత్తం పట్టేలాగా వేయించుకోవాలండి. ఈ పచ్చడి అన్నది ఈ కొలతలతో ఇలా పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ఆరు నెలల వరకు నిల్వ ఉండాల్సిందే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా సంవత్సరం నిల్వ ఉంటుందండి. మనం బయట వదిలేసినా కూడా ఇది ఆరు నెలలు పైనే నిల్వ ఉంటుందండి. అంత జాగ్రత్తగా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ నుంచి దించేసుకున్నాకనే పచ్చడి కలుపుకోవడం. స్టవ్ పని అయితే అయిపోయిందండి.
చూడండి, దీనికోసం నేను కప్పున్నర కారం తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఒక హాఫ్ కప్పు సాల్ట్, ముందుగా మనం వేయించి పెట్టుకున్న మసాలా వేయించి పొడిగొట్టి పెట్టుకున్నాం కదా మసాలా, నాలుగు నిమ్మకాయలు. ఇదేనండి పచ్చడి ఇంగ్రీడియంట్స్ అనేవి. కేజీ చికెన్కి అర కేజీ నూనె పడుతుందండి ఖచ్చితంగా. కప్పున్నర కప్పున్నర కారం వేసాను, హాఫ్ కప్పు సాల్టు, గరం మసాలా పొడి. ఇందులో గరం మసాలా ఓవర్గా వేసుకోవద్దండి, చాలా వేడి చేస్తుంది పచ్చడి అన్నదే. ఈ పచ్చడి తిన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మజ్జిగ అన్నది తాగాల్సిందే, చాలా వేడండి. అందుకే నేను మసాలాలన్నీ తక్కువగా వేసాను, ధనియాలు ఒక్కటి ఎక్కువగా వేసాను. చూడండి, ఇది నేను ఉదయం చేశాను ఈ పచ్చడి. అలాగే వదిలేస్తే సాయంత్రానికి అన్నది నూనె ఇలా పైకి వచ్చి బాగా, మధ్యాహ్నం చూశానండి, మధ్యాహ్నానికి ఇలా ఉంది. మళ్ళీ ఇదే క కళాయితో పక్కన పెట్టేశానండి. పెట్టేసి సాయంత్రం అన్నది డబ్బాలో పెట్టడానికని చూస్తే మళ్ళీ ఇలా వచ్చింది, ఇలా వచ్చిందండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. మీకు సరిపోలేదు అంటే కొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకోండి. బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాం. నేను సాయంత్రం వేస్తున్నాను నిమ్మరసం. వేసి బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఒక గంట బయట వదిలేసి తర్వాత డబ్బాలో పెట్టేసుకుందాం పెట్టేసుకున్నాను నేను. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఆయిల్ అంతా సరిపోలేనట్టే ఉంటుంది కానీ చాలా ఆయిల్ పైకి వస్తుందండి. మనం డబ్బాలో పెట్టుకుని డబ్బాలో అలాగ వదిలేస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఉంది కదా, చాలండి. ఇలాగా ఇంకా ఆయిల్ అవసరం లేదు. నేను డబ్బాలో పెట్టాక చాలా ఆయిల్ వచ్చింది. చూడండి, నిమ్మరసం వేసాక ఒక గంటన్నర బయట వదిలేసాను అలాగా అదే కళాయితో. తర్వాత నేను డబ్బాలో తీసుకుంటున్నానండి. ఈ టేస్టీ అయిన పచ్చడి మీరు కూడా